రోజు రోజుకి గర్భం పెరిగింది. సరిగ్గా అదే టైంలో మోతుబర్లు పిలుపునిచ్చి సరిగ్గా అదే టైంలో మోతుబర్లు పిలుపునిచ్చి జనాభా లెక్కలకు రమ్మన్నారు. జనాభా లెక్కలకు వెళ్ళిన తర్వాత పుట్టబోయేవాడు సర్వోన్నతుడు కుమారుడని శుభవచనం చెప్పి, పుట్టబోయేవాడు దావీదు సింహాసనాన్ని పరిపాలిస్తాడని శుభవచనం చెప్తే, అలాంటి శుభవచనం పలికిన ఆమెన పుట్టబోవు దేవుని కుమారుని గర్భంలో పెట్టుకున్న ఆమెకి సీ దొరకలేదు. నేను అడుగుతున్నాను, చిన్న వయసు నుంచి ఆ గుండెకి ఎన్ని దెబ్బలు తగిలినాయండి? ఒకటి కాదు, రెండు కాదు, సిలువ ముందు అక్కడికి వచ్చి నిలబడే లోపు ఇదే గాయం అనుకోకండి, తన జీవితంలో చాలా గాయాలు ఉన్నాయి, చాలా బాధలు అనుభవించింది. పుట్టబోయే బిడ్డ కొరకు బాధ అనుభవించింది. పుట్టబోయే బిడ్డని ఎక్కడ కనాలో సత్రములో స్థలము దొరకలేనందుకు రాత్రి నడివీధుల్లో రక్షకుడిని ఎక్కడ కనాలో తెలియక ఒక దిక్కుమాలిన గర్భాన కన్నట్టు అటు ఇటు తిరిగి దిక్కు ముఖం ముక్కు ముఖం కనీసం ఎరిగిన వారు ఉన్నా మీరెవరో మాకు తెలియదు, సత్రంలో స్థలం లేదన్నప్పుడు ఎంతగా నిండు గర్భిణి ఏడ్చుంటే చెప్పండి. నిజానికి గర్భిణీలు ఏడకూడదు, ఏడవకూడదు అంతే. ఎందుకంటే చాలా వీడియోస్ మీరు చూడండి, నేను మొన్న ఒక వీడియో చూశాను, చూసినట్టు నాకు భయం వేసింది. లోపల ఇలా మమ్మీ ఏడుస్తుంటే లోపల ఆ ఎదుగుతున్న బిడ్డ ఏడుస్తుందండి. అంటే తల్లి ఎమోషన్స్ అన్నీ ఎవరి మీద పడతాయి చెప్పండి. కానీ ఈ గర్భిణీలకి, మా మా వైఫ్ కూడా గర్భిణీ, వీళ్ళకి బుద్ధి లేని పని లేడు చెప్పిన ఆ టైంలోనే అన్నీ అంటుంటారండి, ఇలాగే అన్నీ అన్నీ ఆ టైంలో వినకూడదు, కొన్ని వినకూడదు, కొన్ని చూడకూడదు, కొన్ని మాట్లాడకూడదు, కొన్ని ఎమోషన్స్ ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే ఆ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది చెప్పండి? బిడ్డ మీద పడుతుంది. నేను అడుగుతున్నాను, గంటల్లో నిమిషాల్లో, గంటల్లో నిమిషాల్లో కనేసే ఆ తల్లి దేనికోసం ఏడ్చుంటుంది చెప్పిన? కండానికి ఏడుస్తుంది అనుకోవడం ఎంత అయితే చెప్పండి, కనీసం గౌరవం లేదేంటంటే అని ఖచ్చితంగా ఏడ్చుంటుంది, ఏడ్చుంటుంది చెప్పండి, ఖచ్చితంగా ఏడ్చుంటుంది. మరో మాట చెప్తున్నాను, అతి పెద్ద కష్టం మీద పశువుల పాకలో స్థలం దొరికితే ఆమె కనిన బిడ్డను ఎక్కడ పెట్టాలంటే, బాగా వినండి, ఎక్కడ పెట్టాలి? మంచి వస్త్రాల్లో కాదు, మంచి ఉయ్యాల్లో కాదు, మంచిగా ఎత్తుకోవడానికి వచ్చిన అత్తామామల చేతుల్లో కాదు, ఎక్కడ పెడతారంటే గమనించండి, పశువుల తొట్టులో. మీరు గమనించండి, పుట్టిన బిడ్డని ఇలా తీసుకొచ్చి పశువుల తొట్టొద్దు ఏమొద్దు, కానీ పుట్టిన బిడ్డని వా కనిన తల్లి ఎదురుగుంటా అలా కింద పెట్టేస్తే ఏమంటుంది చెప్పండి? ఏడ్చేస్తుంది, తట్టుకోలేకపోతుంది. నా బిడ్డని అలా పెట్టేస్తారు. పశువులు తిరిగే తొట్టి దగ్గర బిడ్డను పెట్టేసినప్పుడు తను ఎంత హృదయం విలవిల్లాడిపోయి ఉంటుంది. మరో మాట మీరు గమనించండి, ఆమెకు తగిలిన గాయాలు చెప్తున్నాను. సిలువ ముందు నిలబడింది అని చదువుకున్నాగా, ఆ నిలబడిందన్నమాట అక్కడే కాదు, చాలా విషయాల్లో నిలబడింది. అప్పుడే కానీ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకుని చూసుకుంటున్న టైంలో బాగున్నాడు, నిజంగా సర్వోన్నతుని కుమారుడు అన్నట్టుగానే ఉన్నాడు అని చూసుకున్న టైంలో ఒక జీవో రిలీజ్ అయింది, గవర్నమెంట్ ఆర్డర్. గవర్నమెంట్ ఆర్డర్ ఏంటంటే శిశువుల్ని చంపేయండి.
రాజులే కొడుకుల్ని, రాజులే పుట్టిన బిడ్డల్ని చంపేయమంటే, సంహరించేమంటే ఆ టైములో ఆమె రక్షించడానికి ఆమె హృదయం ఎంత విలపించుంటుంది, ఎంత బాధపడి ఉంటుంది. గవర్నమెంట్ తిరగబడిపోయినప్పుడు ఎంత బాధపడి ఉంటుంది. మరో మాట చూడండి, ఆ గవర్నమెంట్ తిరగబోతే మరొక గవర్నమెంట్లోకి వెళ్ళిపోండి అన్నప్పుడు దిక్కు మొక్కు తాను ఎరగని పరదేశ కనగా ఐగుప్తికి పారిపోండి అన్నప్పుడు పసిబిడ్డను ఎత్తుకుని ముక్కు ముఖం తెలియని ఏరియాకి దేశానికి పారిపోతున్నప్పుడు ఆమెకి ఎలాంటి ఫీలింగ్ ఉండుంటుంది చెప్పండి. గాబ్రియేలు పేరుకు శుభవచనం అంది. ఎక్కడ ఉందండి శుభం? కన్నప్పుడు లేదు శుభం, నిలబడినప్పుడు లేదు శుభం, బిడ్డను నిద్రపోచ్చినప్పుడు లేదు శుభం. ఇప్పుడు పరదేశ కంటే ఐగుప్తికి పారిపోండి, పారిపోండి, ఎవరు కన కనబడకుండా పారిపోండి. ముఖ్యంగా బిడ్డను తీసుకుని పారిపోండి అన్నప్పుడు ఆ బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఎక్కడుంది చెప్పండి ఆ మరియ గుండెల్లో సంతోషం? ఎక్కడా లేదు. మరో మాట చెప్తున్నాను, తన కుమారుణ్ణి బాగా వినండి, తన కుమారుణ్ణి తాను ఎరిగిన ప్రజలే చూస్తుండగా తృణీకరిస్తుంటే ఆ హృదయం ఎంత విలవిల్లాడిపోయి ఉంటుంది చెప్పండి. తన కొడుకుని తన సొంత ప్రజలు తృణీకరించడమే కాదు, అవమానించడమే కాదు, ముఖం మీద ఉమ్మేయడమే కాదు, కొరడాలతో కొట్టడమే కాదు, సిలువకు అప్పగిస్తున్నప్పుడు సొంతోళ్ళు చుట్టాల పట్టాలు, మళ్ళీ యూదులు ఎవడో బయటోడు కాదు, ఈ చుట్టాల పట్టాలే తను ఎంత హింసిస్తున్నప్పుడు సొంతోళ్ళే సొంత కొడుకుని అంత నలిపేస్తున్నప్పుడు ఏమీ అనలేక ఎంత ధైర్యంగా నిలబడి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకే అబలులు అనగానే బాగా వినండి, అబలులు అనగానే బలహీనులను బయట అంటారేమో కానీ బైబిల్లో ఉన్న అబలులు వేరు, బైబిల్లో ఉన్న ఈ స్త్రీమూర్తులు వేరు, బైబిల్లో ఉన్న ఈ వనితలు వేరు, బైబిల్లో ఉన్న ఈ దుఃఖంలో కూడా ధైర్యంగా నిలబడే వనితలు వేరు. బయటున్న వనితలు దుఃఖం ఏదన్నా వస్తే ఫ్యాన్ వైపు చూస్తారు, బయటున్న వనితలు ఏదన్నా దుఃఖం వస్తే గ్యాస్ వెలిగించేసుకుంటున్నారు, బయటున్న వనితలను ఏమని అనండి రాజమండ్రి బ్రిడ్జ్ ఎక్కేస్తున్నారు, వాళ్ళని ఏమని అనండి గోదావరిలోకో నూతులోకో ఏదైనా ఫ్యాన్లోకో ఏదో చూసుకుని ఎక్కుతున్నాను నడుతున్నాను. నువ్వు బైబుల్ ఫాలో అవుతున్న వనితవైతే ఎదుర్కో, నిలబడాల ఉండు అంతే. ఎన్ని జరిగినా చూడదుగా తల్లి మరియని ఈ సిలువ ధ్యానాల్లో ఆ తల్లి అయిన మరియని చూడు చూడు గమనించు. ఒక దెబ్బ, రెండు దెబ్బలా, మూడు దెబ్బలా, ఎన్ని దెబ్బలు తిని తను ఎదుర్కొంటుందో చూడండి. ప్రభువును తన సొంత ప్రజలు ద్వేషిస్తున్నప్పుడు ఎంత ఏడ్చుంటుంది, హింసించినప్పుడు ఎంత ఏడ్చుంటుంది, ఆయన్ని చంపాలని వడిగట్టినప్పుడు ఎంత ఏడ్చుంటుంది, ఎంత వేదనకు గురై ఉంటుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కొడుకుని నడినెత్తి మీద ముండ్ల కిరీటం పెట్టి గాయాలు పాలు చేసినప్పుడు ఎంత ఏడ్చుంటుంది చెప్పండి. ఇదంతా జరగకముందే ఇలా జరుగుద్ది ఆయన గుండెల్లో కత్తి దింపేసిన మాట చెప్పాడు ఒక ఆయన. చెప్పండి, సుమెయోను. ఎక్కడ చెప్పాడు చూడండి ఒకసారి, లూకా సువార్త రెండవ అధ్యాయం, లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును, ఏంటంటే నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుపోయును, నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుపోయును. ఖడ్గం ఆ బిడ్డ పుట్టినప్పుడు ఖడ్గంలా దూసుకుపోతుంది. పరిస్థితులు రోజు రోజుకి కత్తి దింపేస్తున్నట్టు ఉంటుంది. నీ పరిస్థితులు రోజు రోజుకి ఎలా ఉంటుంది తెలుసా? ఖడ్గము దిగిపోయినట్టే ఉంటుంది, ఘోరాతి ఘోరంగా ఉంటుంది, దుఃఖాన్ని భరించలేవు, ఖడ్గం దింపినట్టు ఉంటుంది. అంటే అన్నట్టుగానే జరిగిపోతుంది. పదహారేళ్ల నుంచి బాగా వినండి, పదహారేళ్ళు అంటే ఇప్పుడు గమనించండి, యేసుప్రభు వారికి ముప్పై సంవత్సరాలకి బాప్టిజం తీసుకున్నాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలకి ఆయన సిలువేశారు. ఆయనకే ముప్పై మూడున్నర సంవత్సరాలు వచ్చాయంటే మీరు ఎక్స్పెక్ట్ చేయండి, మరియమ్మ గారు సిలువ ముందు నిలబడే సమయానికి ఆమె వయసు ఎంత ఉంటుందో ఒకసారి ఒకసారి మీరు అంచనా వేయండి. సుమారు నలభై యాభై సంవత్సరాల దగ్గరకు ఉంటుందండి, లేదా యాభై దాటినా, ఎందుకంటే అంచనా ఏజ్ మనకు తెలియదు, యాభై దాటి అరవై మధ్యస్థంలో ఉన్న ఆశ్చర్యపోకూడదు. అంటే వయసు దాటేసిన తల్లి అన్నమాట. రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో రెస్ట్ లేదు, సుఖపడాల్సిన టైంలో సుఖం లేదు, సమాధానంగా ఉండాల్సిన టైంలో సమాధానం లేదు. అయితే సిలువ యొద్ద నిలబడింది. రోజు రోజుకి బాధలు ఎదుర్కొంది. పుట్టినప్పుడు ఎదుర్కొంది, కానీ తర్వాత బిడ్డను ఎక్కడా పెట్టాలో స్థలం దొరకలేనప్పుడు ఎదుర్కొంది, చివరికి బిడ్డని పెంచుతున్నప్పుడు సొంతోలు అవమానిస్తున్నప్పుడు ఆ బాధను ఎదుర్కొంది, ఇంట్లో వాళ్ళే వ్యతిరేకమైనప్పుడు కూడా బాధను ఎదుర్కొంది. ఎందుకంటే సొంత తమ్ముళ్ళే యేసుక్రీస్తు వారిని ఏమన్నారండి? మా ఓడి పిచ్చోడు, ఫేమ్గాడు అన్నారు. ఈ మాట అన్నారు తెలుసా? మా అన్నయ్యకు కొంచెం మెంటల్ ప్రాబ్లం ఉందన్నారు. ఇలాంటివన్నీ తన పట్ల ఫేస్ చేసింది. ఒక్కటి అడుగుతున్నాను, ఈయన వలన ఆమెకి ఏం సుఖం ఉంది చెప్పండి? ఏం సుఖం లేదు. ఆ కూడా కూడా తిరిగేవాడు. పన్నెండు సంవత్సరాల వయసు వచ్చింది. వయసు వచ్చినప్పుడు ఆ దేవాలయానికి ఇలాగ మందిరానికి తీసుకెళ్లారు. మందిరానికి తీసుకెళ్తే మందిరంలోంచి మాయమైపోయాడు. ఏం బాబు ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగితే తిరగొస్తావు మాట అన్నాడు. అమ్మా ఈ పనుల మీద ఉండాలని మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదంటే మీరే కదా నాకు చెప్పారని, మీకు తెలుసు కదా, నాకు తెలుసు, మీకు తెలుసు కదా అనగానే ఆవిడ ఆ మాటలు జ్ఞాపకం పెట్టుకుందట. నిజంగా ఈ బిడ్డ ఏంటి ఇలా ఉన్నాడు అని ప్రతీదీ తలపోస్తూ తలపోస్తూ ధ్యానిస్తూ లోపల పెట్టుకుని ఎన్ని బాధలు నిండుగా యాభై అరవై సంవత్సరాలు భరించి ఆ సిలువ ముందల మౌనంగా నిలబడిపోయింది. అందుకే యోహాన్ గారు చాలా బాగా రాస్తున్నాడు, సిలువ యొద్ద నిలుచుండి. ఏంటట? సిలువ యొద్ద నిలుచుండి ఆమె మరణిస్తున్న ఆ వ్యక్తి తల్లి, ఆ సిలువపై యాతన అనుభవిస్తున్న ఆ వ్యక్తి తల్లి, ఆ బాధను అనుభవిస్తున్న బిడ్డ ఎవరి బిడ్డో కాదు, ఆ ఏడు ఆ ఏడకుండా పంటి బిగున బాధను దాచేసిన ఆ తల్లి బిడ్డే ప్రేమతో ముద్దాడి నొసలను ముద్దాడి చక్కగా కౌగిల్లో ఎత్తి పెంచుకున్న ఆ బిడ్డే ఇప్పుడు రక్తపు ముద్దగా ముద్దాడిన ఆ నుసటికి ముండ్ల కిరీటంతో ముద్దాడిన ఆ దేహానికి రక్తపు గాయాలతో ఆ బిడ్డ ఎవరో కాదు, వయసు అయిపోయిన ఆ తల్లి బిడ్డే.
బుల్లి బుల్లి చేతులతో నడిచి చిన్న చిన్న పాదాలతో గట్టిగా నడుస్తూ అరుస్తూ ఉన్న ఆ బిడ్డని ఇప్పుడు మేకులేసి బిగించేసి చంపేశారు. మనకి ఎంత పెద్ద వయసు వచ్చేసినా మన తల్లులకి ఎప్పుడు మనం చిన్నోళ్ళమే. చూసారా, ఓ రెండు సంవత్సరాలు మన వయసు తక్కువ చెప్తారు, ఎప్పుడు మీరు గమనించారా? లేటుగా పట్టుకోలేని మాటలు ఉన్నాయి, భరించలేని ఊహల కందని బరువైన మాటలు అలా ఉన్నాయి. మౌనంగా నిలబడి జరుగుతుంది, దైవ చిత్తం జరుగుతుందండి. సొంత వారు ఇంకేమున్నాయి? ఆయన శిష్యులు ఆయన ఒంటరిని చేసి వెళ్ళిపోయినప్పుడు, ఆయన స్నేహితులు ఆయన ఒంటరి చేసి వెళ్ళిపోయినప్పుడు, ఆయన సొంత వారు ఆయన ఒంటరిని చేస్తూ తృణీకరించి వెళ్ళిపోయినప్పుడు, అన్ని హృదయాలు ఆయనకి ధైర్యం అయిపోయినప్పుడు ఒక్క హృదయం మాత్రం దూరం అవ్వకుండా చెప్పండి దగ్గర నిలబడింది, లబ్ డబ్ అని కొట్టుకుంటూ. ఆ హృదయం ఎవరిదో కాదు, తల్లి హృదయం, మాతృ హృదయం, ప్రేమ హృదయం, దగ్గరగా నిలబడిన హృదయం. ఆ హృదయం అంటుంది, నాన్న నేనేమనాలో ఏమి వివరించాలో నాకు అర్థం కాదు, దైవ చిత్తమే సిద్ధించుగాక. మౌనం. వర్ణిస్తున్న ఎన్నో పదాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా నిలబడి ఉంది, మీరు గమనించండి, ఇంకా నిలబడి ఉంది అక్కడ. ఆ నిలబడినప్పుడు ఎన్నో బలహీన పరిస్థితుల్లో నిలబడలేని ఆడవాళ్ళు తను చూస్తుంటే ధైర్యం తెచ్చుకోవాలి. తనలోని దుఃఖాన్ని అణుచుకోలేక గట్టిగా ఏడ్చిన ఆడద కాదు మరియా, గుర్తుపెట్టుకోండి. తనలోని దుఃఖాన్ని అణుచుకోలేక గట్టిగా ఏడ్చిన అబల కాదు మరియా, దుఃఖాన్ని గట్టిగా అదిమి పెట్టిన దుఃఖ వనిత మరియా. తన కళ్ళ ముందు తన కొడుకు కళ్ళు తిరిగి, తన కళ్ళ ముందు తన కొడుకు అలా కనబడుతున్నప్పుడు కళ్ళు తిరిగి పడిపోయిన బలహీనమైన వనిత కాదు మరియా. ఆ రెండు కళ్ళు రెప్పేయకుండా ధైర్యంగా చూస్తున్న వీర వనిత మరియా. మరొకటి, ఆమె పెదవులు బాగా వినండి, ఆమె పెదవులు ఒక్క మాటను కూడా ఉచ్చరించకుండా, ఒక్క మాటను కూడా ఉచ్చరించకుండా, ఒరే దరిద్రులారా నా కొడుకుని చంపేస్తున్నారు, ఒరే పనికి మాలోరా నా కొడుకుని చంపేస్తున్నారు, ఒరే ఈరోజు కూడా కూడా తిరిగి మీరు అందరూ ఏమైపోయారు అని ఒక్క మాట కూడా అనకుండా, ఎన్ని రొట్టెలు తిన్నారా, ఎంత మాంసం తిన్నారా, ఎన్నిసార్లు చేపలు తిన్నారా, ఎన్ని స్వస్థతలు పొందారా, ఏమైందిరా మీకు, ఏం రోగం వచ్చిందిరా, ఆ చేతులతోనే నా కొడుకుని చంపేస్తున్నారు అని ఒక్క మాట కూడా ఉచ్చరించకుండా పంటి బిగును బాధ ధైర్యంగా చూస్తున్న వీర వనిత చెప్పండి మరియా. తనలోని బాధ నిశ్శబ్దంగా భరిస్తూ మౌనంగా ఉండిపోయి, చలనం లేని నీళ్లు ఎలాగైతే లోతుగా ఉన్నాయో, ఇప్పుడు లోతుగున్న లోతుగా ఉంది ఈ బావిని ఎలా చెప్పగలం? నీళ్ళకి చలనం లేదనుకోండి, లోతు ఎక్కువ ఉందని. ఈమె కూడా ఏ చలనం లేకుండా, ఏ కదలికలు లేకుండా అలా ఉందంటే తన గుండెల్లో చెప్పండి చాలా లోతైన గాయం ఉందన్నమాట. బాధ ఉంది, ఇబ్బంది ఉంది. అసలు ఎక్కడ చూడండి కొడుకు అన్ని బాధలు పడుతుంటే అంత మౌనంగా ఎలా చూడగలుగుతున్నావు, అసలు అంత ధైర్యంగా ఎలా ఉండవు? ఏ తల్లి అయినా ప్రపంచంలో ఉండగలదు చెప్పండి. ఇలా చెయ్యికి ఏదైనా గాయం తగిలి ఇలా చెయ్యి అంత పొరలెగిసిపోయిన తర్వాత కొడుకుని ఇంటికి తీసుకెళ్ళి డబ్బని కొలు తిరిగి పడిపోతారంటే కొడుకుని చూడలేదు. అక్కడ వరకు ఎందుకంటే వైద్యులు ఉంటారా? వైద్యులు, ఈ వైద్యులు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి గాయమైనప్పుడు వైద్యం చేయమనండి, సూది దిగదు, ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళ ప్రేమను చూసినప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది, కంగారు అయిపోతారు. మనం ప్రేమించిన వారి రక్తం మన కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు మన మైండ్ పనిచేయదు, కంగారు కంగారుగా ఉంటుంది, ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ ఆవిడ ఎలా చూడగలుగుతుందంటే ఆమెకు చాలా ధైర్యం ఉంది. ఆమె చేతులు బాగా వినండి, ఆమె చేతులు దగ్గరగా నిలబడి ఉంది. ఆమె చేతులు మొద్దుబారిపోయిన తన కొడుకు పాదాలు తాకడానికి చూస్తుంది, నిలబడి ఉంది. నేను వర్ణిస్తున్నాను, వచనాలు ఏం తీయకుండా మీరు అర్థం చేసుకోండి. మొద్దుబారిపోయిన తన కొడుకు పాదాలు తాకడానికి ప్రయత్నం చేస్తుంది. లేవలేని తన కొడుకు యొక్క చేతులు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కదలలేని ఎండిపోయిన తన పెదాల వైపు తన తల్లి చూస్తుంది. దాహం దాహమని నడుస్తున్న కొడుకు అలా మౌనంగా చూస్తుంది. లోతైన బాధను గుండెల్లో పెట్టుకొని యోహాను అన్నాడు, ఆమె సిలువ యొద్దనే నిలుచుని ఉంది. జస్ట్ నిలుచుని ఉందని చదివేస్తాం కానీ నిలుచుని ఉంది ఎన్ని బాధలతో ఉంది, నిలుచుని ఉంది ఎంత దుఃఖంతో ఉంది, నిలబడి ఉంది ఎన్ని సమస్యలతో ఉంది, నిలబడి ఉంది ఎంత బాధలను అనుభవిస్తుంది.